రాజకీయాల్లో అధికారంలో ఉన్నప్పుడు ఒక లెక్క ఉంటుంది, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరో లెక్క ఉంటుంది. ఎప్పుడైనా లెక్క ఏదైనా ప్రజల కోసం, ప్రజల మంచి కోసం తపనతో తాపత్రయంతోనే అడుగులు వేస్తున్నాము అనేది మాత్రం కామన్ పాయింట్. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చి మూడు నెలలు అవుతుంది. కూటమి అధికారంలోకి వచ్చిన తొలి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి నిన్న. అయితే ఇక్కడే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన డిప్యూటీ సీఎం pawankalyan చేసిన వ్యాఖ్యలు, ఆయన మాటల వెనక ఉన్న సారాంశంలు చూస్తే మాత్రం నిజంగా కంగు తినక తప్పని పరిస్థితి. ఇదేందిది, ఏం లెక్క చెబుతున్నాడు, అసలు ఏం చెప్పదలుచుకున్నాడు అంటూ అంతా కూడా అవాక్కవుతున్నారు పవన్ మాటలు విన్న తర్వాత. ప్రస్తుతం ఆయన మాట్లాడిన మాటలు, ఆయన చేస్తున్న ఆరోపణలు, విమర్శలు అన్నీ కూడా ఇప్పుడు కూటమి నేతలకు కలవరపెడుతున్నాయి. chandrababu నాయుడినే నేరుగా ఆయన దారుణంగా ఇరికించే ప్రయత్నం కాదా ఇది అంటూ కొందరు గట్టిగానే అంటున్నారు. అసలు వాస్తవం ఏంటి, pawankalyan ఏమన్నాడు? స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో andhra pradesh డిప్యూటీ సీఎం pawankalyan పాల్గొన్నారు. తొలిసారి స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో ఆయన పాల్గొనడం జరిగింది. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో chandrababu అక్కడ కూటమిలో సీఎం అయ్యారు. ఈయన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి డిప్యూటీ సీఎం pawankalyan అయ్యారు. కాకినాడ పోలీస్ పరేడ్ గ్రౌండ్స్లో నిర్వహించిన డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పవన్ పాల్గొనడం జరిగింది. మొట్టమొదటిసారిగా డిప్యూటీ సీఎం హోదాలో జాతీయ జెండాను ఆవిష్కరించారు పవన్. అనంతరం pawankalyan మాట్లాడుతూ దేశానికి స్వతంత్రం వచ్చిన ఈ రోజున అమరవీరుల త్యాగాలను గుర్తు చేసుకోవాలని చెప్పుకొచ్చారు. దేశం పట్ల బాధ్యతలను గుర్తు చేసుకోవాలని, ప్రతి ఒక్కరూ తమ బాధ్యతను చిత్తశుద్ధితో నిర్వహించాలని ఆయన చెప్పారు. అలాంటి బాధ్యతే తనను ఈరోజు ఇక్కడ ఈ స్థాయిలో నిలబెట్టిందని చెప్పుకొచ్చిన పవన్ ఇక వైసీపీ ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. వైసీపీ పాలనలో మహిళలకు అసలు రక్షణ లేకుండా పోయిందని, మహిళలపై అగత్యాలు పెరుగుతున్నాయని, పసికందులపై అత్యాచారాలు చేస్తున్నారంటూ పవన్ చెప్పుకొచ్చారు. అయితే ఈ సందర్భంలోనే pawankalyan చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. పవన్ సుగాలి ప్రీతి కేసును మరోసారి ప్రస్తావించారు. ఇక్కడ చదువుకోవడానికి వెళ్ళిన సుగాలి ప్రీతి శవమై ఇంటికి వచ్చిందని pawankalyan చెప్పుకొచ్చారు. అయితే కట్ చేస్తే లా అండ్ ఆర్డర్ సమస్యలు ఇప్పుడు chandrababu హయాంలో ఎంతో గొప్పగా సాగుతున్నాయని చెప్పుకొచ్చే ప్రయత్నం చేసిన పవన్ కళ్యాణ్పై విమర్శలు చేస్తున్నారు వైసీపీ నేతలు. వాస్తవానికి కూటమి అధికారంలోకి వచ్చిన తొలి రోజుల నుంచే దాడులు, హత్యలు ఏ రకంగా నడి రోడ్డుపై వినుకొండ లాంటి ప్రదేశాల్లోనైతేనేమి, పల్నాడు లాంటి జిల్లాల్లోనైతేనేమి ఏ స్థాయిలో మనుషులను చంపుతున్నారో, ఓటు వెయ్య వెయ్యలేదు అన్న కారణం చూపుతూ ఏకంగా నడి రోడ్డుపై ఎలాంటి చిత్రహింసలు పెడుతూ వైసీపీకి సంబంధించిన కార్యకర్తలను చంపేస్తున్నారో వీటిపై ఎలాంటి ప్రశ్నించలేదు, కనీసం వీటి గురించి కూడా ప్రస్తావించలేదు. ఇక పవన్ చెబుతున్న మరొకటి ఏంటంటే సుగాలి ప్రీతి అత్యాచార ఘటన రెండు వేల పదిహేడులో జరిగింది. నిజంగా ఈ హత్య జరిగింది ఎవరి హయాంలోనయ్యా అంటే chandrababu గారు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు జరిగిన కథ ఇదంతా కూడా. రెండు వేల పదిహేడులో కర్నూలులో సంచలనం రేపిన సుగాలి ప్రీతిపై అత్యాచారం చేసిన హత్య కేసు ఇప్పుడు chandrababu ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చింది. అందులో pawankalyan ఏకంగా డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న వ్యక్తి చేస్తున్న కామెంట్లు ఇవి.
ఈ ఘటనపై ఆమె తల్లి కూడా న్యాయ పోరాటం చేసింది, కానీ ఫలితం లేదు ఆనాడు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండటం ఈ కేసుపై అప్పటి ప్రభుత్వం పెద్దగా ఆసక్తి చూపించలేదు అన్నది వాస్తవం. కానీ ఇప్పుడు వైసీపీ అధికారంలోకి వచ్చి మళ్ళీ కూటమి అధికారంలోకి వచ్చింది ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చి మూడు నెలలు గడుస్తున్నా ఎన్నికల ప్రచారంలో మాత్రం pawankalyan సుగాలి ప్రీతి హత్యపై కామెంట్లు చేశారు. తమ ప్రభుత్వం రాగానే వెంటనే హుటాహుటిన సుగాలి ప్రీతి హత్యపైనే మొట్టమొదటి విచారణ చేపడతానని ప్రకటించాడు అనేక సార్లు. కానీ మూడు నెలలు గడుస్తున్నా పవన్ దాని గురించి పట్టించుకోకపోగా పైగా ఇప్పుడు ఏకంగా స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో ఏకంగా ఆ విషయాన్నే ప్రస్తావిస్తూ మళ్ళీ అది కూడా jagan ప్రభుత్వం పైకి నెట్టే ప్రయత్నం చేస్తడం ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు ధర్మం అంటున్నారు అంతా కూడా. అంటే
లా అండ్ ఆర్డర్ గత ప్రభుత్వంలో చాలా క్షీణించిపోయింది. మన కర్నూలు, ఉమ్మడి కర్నూలు జిల్లాలో పదేళ్ల పాపని, ఇంకా పూర్తిగా పద్దెనిమిది ఏళ్ళు రాని పిల్లలు, పద్నాలుగేళ్ళు పదమూడేళ్ళు పిల్లలు ఏ విధంగా మనకి మానభంగం మానానికి భంగం కలిగించేలా ఎలా ప్రవర్తించారో మనందరికీ తెలుసు. పద్నాలుగేళ్ల సుగాలి ప్రీతికి స్కూల్కి వెళ్ళడానికి ఇంటికి వెళ్ళిన సుగాలి ప్రీతి తిరిగి ఇంటికి రాలేదు, శవమై తిరిగి వచ్చింది. ఎటు చూసిన గత ప్రభుత్వ కాలంలో లా అండ్ ఆర్డర్ చాలా బలహీనపడిపోయింది, నిర్లక్ష్యం చేయబడ్డాయి విల్ఫుల్గా. ఈ ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ని చాలా చాలా బలంగా తీసుకుంది.
అంటే ఎటు పడితే అటు నువ్వు మాట్లాడుతుంటే వినాలాబా? అసలు నువ్వు అధికారంలోకి వచ్చాయి మూడు నెలలు గడుస్తుంది, నువ్వు ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన ఏ ఒక్క మాటకైనా నువ్వు సమాధానం చెబుతున్నావా? రోడ్డు మీద వినుకొండ లాంటి ప్రదేశంలో ఏకంగా మర్డర్ చేస్తుంటే దానిపై మాట్లాడావా? వైసీపీ కార్యకర్తలను అడుగడుగున చిత్రహింసలు పెడుతూ ఏకంగా లైవ్లో మర్డర్లు చేస్తుంటే ఒక్కసారైనా ప్రశ్నించావా? ఒక్కసారైనా అది కరెక్ట్ కాదు అని chandrababuకు చెప్పావా? అదీ కాక chandrababu హయాంలో రెండు వేల పదిహేడులో జరిగిన దారుణమైన హత్య కేసు గురించి చిందిస్తూ మాట్లాడుతున్న ఈ మాటలు chandrababu గురించి కానీ chandrababu అధికారంలో ఉన్నప్పుడు జరిగిన ఈ హత్య కదా, మరి ఆ ప్రభుత్వం ఏం చేసింది అని నిలదీసే ప్రశ్నించే దమ్ము ధైర్యం నీకుందా అంటూ వైసీపీ నాయకులు గట్టిగానే ఇప్పుడు పవన్పై అరుస్తున్నారు. ఓ రకంగా pawankalyan chandrababuను ఇరికించే ప్రయత్నం చేస్తుండడం కాదా ఇదంతా? తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న చేసిన తప్పులను ఇప్పుడు తాము మళ్ళీ అధికారంలో ఉన్నప్పటికీ, వాళ్ళు మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చినప్పటికీ అవే తప్పులను చూపిస్తూ వైసీపీపై బురద జల్లేందుకు కొత్తగా ఆయన ఏదో కార్యక్రమం చేస్తే ప్రజలు దీన్ని ఏ రకంగా తీసుకుంటారు? ఇక్కడే కూటమి నేతల్లో సైతం అలజడి మొదలైంది. పవన్ మాట్లాడుతున్న మాటలు మన హయాంలో జరిగినవి, దాన్ని ప్రస్తావించడమే తప్పు, అలా ప్రస్తావించి పైగా మనకే బ్యాడ్ నేమ్ తెచ్చే కార్యక్రమం కాదా ఇది అంటూ కూటమి నేతల్లో ఇప్పుడు కలవరం మొదలైంది. ఎనిమిదేళ్ల బాలికపై ప్రస్తుతం chandrababu రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి వచ్చిన ఈ కొద్ది రోజుల్లోనే ఈ తెలుగుదేశం పార్టీ సోకాల్డ్ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన నంద్యాల జిల్లాల్లో ఏకంగా ఎనిమిదేళ్ల బాలికపై అత్యాచారం జరిగింది. మరి ఈ విషయం పవన్కు గుర్తుకు లేదా? నిన్ననో మొన్ననో జరిగిన ఈ కేసు గురించి ఎందుకు పవన్ మాట్లాడడం లేదు?
ఎనిమిదేళ్ల బాలికపై హై స్కూల్ విద్యార్థులు ముగ్గురు అత్యాచారానికి పాల్పడ్డారు. ఆపై బాలికను కాలువలో తోసేసి వెళ్ళిపోయారు. ఆ పాప శవమై ఆచూకీ ఇప్పటి వరకు లభ్యమే కాలేదు. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో జరిగిన విషయాలు. మరి నిన్న మొన్న జరిగిన ఈ విషయంపైనే శ్రద్ధ పెట్టని పవన్ దాదాపు రెండు వేల పదిహేడులో జరిగిన సుగాలి ప్రీతికి న్యాయం చేస్తాడా? అలా చేసేది ఉంటే అధికారంలోకి వచ్చిన మూడు నెలలు గడుస్తున్నా ఇంకా విచారణకు అందుకు ఆదేశాలు ఇవ్వలేదు. మాటలు గొప్పగా చెప్పాలి, స్వతంత్ర దినోత్సవం రోజు అందరం శభాష్ అనేటట్టు ఉండాలి అనుకుంటట్టు మాట్లాడడం గొప్ప కాదు. బ్యాక్గ్రౌండ్లో ఏదైనా వర్క్ చేయాలి. కానీ ఏ వర్క్ చేయకుండా ఏది పడితే అది మాట్లాడతాం, నేను ఇంతకన్నా ఎక్కువ మాట్లాడతా అంటే మాత్రం సమాజం ఎప్పుడూ ఒప్పుకోదు. పొత్తులో ఉన్నామని కూడా మర్చిపోయి నోరు జారి మాట్లాడుతున్న ఈ మాటలపై కూటమి నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సుగాలి ప్రీతి కేసు రెండు వేల పదిహేడులో జరిగింది. మరి ఇప్పుడు ఎందుకయ్యా? సరే, ఇప్పుడు నువ్వు ఆ చనిపోయిన వ్యక్తులను తీసుకురమ్మనడం లేదు, కానీ న్యాయం చేస్తానని హామీ ఇచ్చావు. ఎంతవరకు నువ్వు న్యాయం చేసావు? డిప్యూటీ సీఎం హోదాలో నువ్వు కూర్చొని ఏం చేస్తున్నావు అంటూ పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి గొప్ప రోజుల గొప్ప మాటలు మాట్లాడడం గొప్ప కాదు, పని చేసి మాట్లాడడంలోనే ఉంటుంది అసలైన గొప్పతనం. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి తప్పక మీ మిత్రులకు షేర్ చేయండి. pawankalyan డిప్యూటీ సీఎంగా చాలా గొప్పగా మాట్లాడుతూ హంగామా చేస్తున్నారు కావచ్చు, కానీ ఆచరణలో మాత్రం పర్ఫెక్షన్ లేదు, నడకలో మాత్రం నిజాయితీ లేదు అని చాలామంది అంటున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి మీ మిత్రులకు షేర్ చేయండి.